హెబ్రీలకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం చూస్తే, మరియు ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి వస్తువు కూడా రక్తము చేత శుద్ధి చేయబడవలనని, రక్తము చిందించబడకుండా పాపక్షమాపణ లేదని మనం సామాన్యంగా చెప్పవచ్చు. మానవుని యొక్క పాపం తొలగించబడాలంటే రక్తము చిందించడం ఆవశ్యకం. అందుకే వేదశాస్త్రాలు ఏమని ఘోషిస్తున్నాయి అంటే, సర్వపాప పరిహారో రక్తప్రోక్షణ అవశ్యం, తద్రక్తం పరమార్థేన పుణ్యదాన బలియాగం. మానవుని యొక్క పాపం పోవాలి అంటే రక్తం చిందించబడాలి. ఆ రక్తం పరిశుద్ధనదై ఉండాలి, పరిశుద్ధమైనదై ఉండాలి. అది ఉచితంగా తనకు తానుగా అర్పించబడేదై ఉండాలి, దానం చేసేది వంటిదై ఉండాలి. ఈ విధంగా మానవుని యొక్క పాపం కొరకు, మానవుని కొరకు, సర్వ మానవాళంతటి కొరకు ప్రాణం పెట్టినటువంటి వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? మానవుని కొరకు రక్తం చిందించినటువంటి వ్యక్తి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అని మానవుడు ఆలోచించాలి. మానవులందరి పాపముల కొరకు రక్తం పెట్టినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక దేవుడు ఒకడున్నాడు. ఆయనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం ఈ లోకమునకు వచ్చి మానవులందరి పాపము కొరకు ఆ కల్వరి శిలువలో తన ప్రాణమును పెట్టి రక్తమును చిందించి, పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించి మానవ పాపమంతటికి కూడా పరిహారాన్ని చెల్లించి వెళ్ళాడు. పరిహారాన్ని చెల్లించి మానవుణ్ణి పాపము నుంచి, శాపము నుంచి, మరణము నుంచి విడిపించి మానవునికి తిరిగి నిత్య జీవాన్ని ప్రసాదించాడు. మానవుడు దేని నిమిత్తమైతే దాన్ని తొలగించుకోవాలని అనేక మత గ్రంథాలలో, అనేకమైనటువంటి మత శాస్త్రాలలో మానవుడు తనకున్నటువంటి పాపాన్ని తొలగించుకోవటానికి, తనకున్నటువంటి వ్యాధులను, పాపం మూలంగా వచ్చేటువంటి ప్రతిదాన్ని తొలగించుకోవటానికి దాన ధర్మాలు చేస్తున్నాడు, క్రతువులు నిర్వహిస్తున్నాడు, యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నాడు, పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నాడు. ఎన్ని చేసినా కానీ తనకున్నటువంటి పాపాన్ని మాత్రం పోగొట్టుకోలేకపోతున్నాడు. కారణం, దాన ధర్మ కార్యాలు కానీ, పుణ్య స్నానాలు కానీ, యజ్ఞయాగాదులు కానీ మానవుని యొక్క పాపం నుంచి విమోచించలేవు. అవి ఏవి కూడా మానవుని పాపాన్ని తీసివేయలేవు. రక్తము చిందించబడాలి, పరిశుద్ధమైనటువంటి రక్తం చిందించబడాలని వేదాలే ఘోషిస్తున్నాయి. కాబట్టి ఆ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు. ఆయన ద్వారా మాత్రమే సర్వమానవాళి పాపములకు క్షమాపణ, శాంతి లభిస్తుంది. పాపము మానవుని యొక్క వ్యాధులకు, సమస్యలకు, అశాంతికి, అసమాధానానికి, మానవ హృదయంలో చెలరేగేటువంటి ప్రతి సమస్యకు, ప్రతి అనారోగ్యానికి, ప్రతి కీడుకు మూలం పాపం. ఈ పాపమే మరణము ద్వారా మరణాన్ని ఆధారం చేసుకొని మనల్ని పరిపాలిస్తుంది. కాబట్టి ఈ పాప పరిపాలన నుంచి మనం విమోచించబడి నీతికి వారసులమై నిత్య జీవానికి చేర్చబడాలి అంటే ఈ లోకానికి నిజ రక్షకునిగా సర్వమానవాళిని రక్షించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తుని తెలుసుకున్నటయే నిత్య జీవం. ఆయనను తెలుసుకున్నటయే నిత్య రక్షణ. ఆయనను తెలుసుకుంటే మన అంతరంగంలో పాతుకుపోయిన ప్రతి పాపము ఆయన తీసివేసి శాంతిని, సమాధానాన్ని, కోల్పోయినటువంటి సంతోషాన్ని, కోల్పోయినటువంటి ఆనందాన్ని, కోల్పోయినటువంటి ఆరోగ్యాన్ని తిరిగి నీకు అనుగ్రహించి ఆయన శాశ్వతమైనటువంటి నిత్య రాజ్యాన్ని, శాశ్వతమైనటువంటి జీవాన్ని నీకు అనుగ్రహించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు నీ హృదయమందు విశ్వసించి ఆయన నిజమైన రక్షకుడు, నిజమైన దేవుని కుమారుడు, ఈ లోకానికి నన్ను రక్షించడానికి వచ్చినటువంటి నిజ దేవుని కుమారుడు అని నీవు హృదయమందు విశ్వసించినట్లయితే విశ్వాసము ద్వారా నీవు ఆయనను చేరుకోగలిగితే ఆయన నీకు నిత్య రక్షణను అనుగ్రహిస్తాడు. విశ్వాసం ద్వారా మాత్రమే కానీ మరి దేని వలన రక్షణ కలగదని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించినటువంటి లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన యందు మీరు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా ఆయన కోల్పోయిన మీ శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని తిరిగి అనుగ్రహించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు.